అస్సలాము అలైకుం friends, hello hi, welcome back to our channel Fantastic Life of Home. ఇంతకు మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రీసెంట్గా క్రిస్మస్ హాలిడేస్ కోసం ఊరికైతే వెళ్ళాము, మా అమ్మ వాళ్ళ ఊరికి. ఆల్రెడీ నేను వేరే వీడియోలో అయితే మెన్షన్ చేశాను ఫ్రెండ్స్, మా ఊరు ఏ ఊరు అనేసి. మా ఊరు వచ్చేసి చీరాల అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతం బీచ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. బీచ్ దగ్గరికి ఎందుకు వెళ్తున్నామంటే టైగర్ రొయ్యలు తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాము. మార్నింగ్ ఇంకా ఈవినింగ్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఫిష్ ఫ్రెష్గా దొరకాలంటే దగ్గరే దొరుకుతాయి అన్నమాట. బీచ్ దగ్గర అయితే ఫిష్ అయితే చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. ఇంకా రకరకాల ఫిషెస్ కూడా మనకి చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా అక్కడ మనం టైగర్ ప్రాన్స్ అయితే చూద్దామని వెళ్తున్నాం, తీసుకుందామనేసి. ఇంకా టైగర్ ప్రాన్స్తో పాటు సముద్రపు పాములు కూడా వస్తాయి ఫ్రెండ్స్. అవి కూడా నేను మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, పదండి వెళ్ళిపోదాం. ఇంకా ఎప్పుడన్నా ఫిషెస్ ఇంకా ప్రాన్స్ ఏమైనా తీసుకోవాలంటే బీచ్ దగ్గరికి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. మా ఇంటి దగ్గర నుంచి 4 కిలోమీటర్స్ అనమాట బీచ్ వచ్చేసి. ఇంకా మనకి మార్కెట్స్లో అంత ఫ్రెష్గా ఉండవు కాబట్టి బీచ్ దగ్గరికి వెళ్ళిపోతాము. బీచ్ దగ్గరికి అయితే మనం వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, చాలామంది అయితే వచ్చేసారు ఫిషెస్ ఇంకా ప్రాన్స్ కొనుక్కోవడానికి అయితే. ఇక్కడ వేలంపాట లాగా కూడా వేస్తారనమాట ఇంకా ఫిషెస్ ఇంకా ప్రాన్స్ కోసం అయితే. ఇంకా చల్లగా ఉంది క్లైమేట్ వచ్చేసి. ఒక స్వీట్ కార్న్ అయితే తీసేసుకున్నాము, ఎంజాయ్ చేస్తూ తినేద్దామనేసి. ఇంకా నేను ఫిషెస్ దగ్గర కూడా నేను మీకు తీసుకెళ్తాను. స్వీట్ కార్న్ని తీసుకొని తింటూ మనము ఫిష్ మార్కెట్కి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ఫిష్ మార్కెట్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ. ఇప్పుడే తీసుకొచ్చారనమాట ఫిషెస్ మొత్తము. చాలా రకాల ఫిషెస్ అయితే మనకు దొరుకుతాయి ఇక్కడ. క్రాబ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చాయి, ఫ్రెష్గా ఉన్నాయి క్రాబ్స్ కూడా. ఇంకా మీకు ఎండు చేపలు తీసుకోవాలన్నా ఇక్కడ మనకి దొరుకుతాయి అన్నమాట. చాలా ఫ్రెష్గా ఉంటాయి చేపలు కూడా. ఫిషెస్ అన్నీ తీసుకెళ్తున్నారనమాట వ్యాపారం చేసుకునే వాళ్ళు. ఇక్కడ ఫిషెస్ తీసేసుకుని వెళ్తారు. పాంప్లెట్స్ ఉన్నాయి, చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి. నేను మీకు సముద్ర పాములు కూడా చూపిస్తానన్నాను కదా ఫ్రెండ్స్, అవి కూడా నేను చూపిస్తాను. పాంప్లెట్ అయితే ఎంతెంత పెద్దగా ఉందో చూడండి ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ టైగర్ ప్రాన్స్ అయితే తీసేసుకున్నాము.
టైగర్ ప్రాన్స్ తీసేసుకున్న తర్వాత క్లీనింగ్కి అడుగుతున్నాం అనమాట. ఇక్కడ మాకు టైగర్ ప్రాన్స్ కూడా క్లీన్ చేసేసి ఇచ్చేస్తామన్నారు. ఇంకా మొత్తం ఫిష్ అయితే మీకు చూపిస్తాననేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. చూడండి, చేపలు ఇప్పుడే తెచ్చి ఐస్ కూడా వేశారు. ఇవి వచ్చేసి రెస్టారెంట్ వాళ్ళు క్లీన్ చేపిస్తారనమాట. చేపలు వచ్చేసి వేలంపాట తీసుకొని. ఇదిగో ఫ్రెండ్స్, ఇవేనమాట సముద్రపు పాములు. సముద్రం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా చూడండి, ఇవేనమాట మేము తీసుకున్న టైగర్ ప్రాన్స్ వచ్చేసి. క్లీన్ చేస్తున్నారు ఇక్కడ ప్రాన్స్. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.